చెప్పాను కదా మిద్దె మీద కూడా వంకాయలు ఉన్నాయని. నేను ఇప్పుడే కోస్తున్నాను, మీకు చూపిస్తాను చూడండి. ఎస్, ఇప్పుడే కోసాను అనమాట ఈ రెండు కాయలు. ఇంకా
అదే అల్లదానికి చూసి.
ఎస్, కోసేసా కోసేసా. ఈ నాలుగు కాయలు సరిపోతాయి అనమాట ఇవాళ కూరకి. మామూలుగా మనం కొంటే ఈ వంకాయలు ఎంత ఉంటాయి చెప్పండి. వంకాయ వండాలంటే పచ్చిమిర్చి కూడా ఉండాలి కదా. సో రెండు పచ్చిమిరపకాయలు కూడా కోసుకుందాం. ఇక ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా పచ్చిమిరపకాయలు. ఎస్, వాళ్ళ కూరకి సరిపడా వచ్చేసాయి.